Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బయట బండి మీద అమ్మే మిర్చి బజ్జీ. ఈ మిర్చి బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే బయట వాతావరణం చల్లగా వర్షం పడుతుంది, బయట బండి మీద అమ్మే మిర్చి బజ్జీ తినాలనిపిస్తుంది. కానీ కొనుక్కోవడానికి బయటకు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితిలో ఉంది కదా. మరి అలాంటప్పుడు అదే రుచితో సేమ్ టు సేమ్ యాజ్ టీజ్గా చూడ్డానికి ఎలా ఉంటుందో తినడానికి ఎలా ఉంటుందో అదే స్టైల్లో మిర్చి బజ్జీని ఇంట్లో కూడా ఓసారి ఇలా చేసేయండి. మరి నేను చూపించే టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మీరు ఇప్పుడు వర్షాకాలమే కదండి, ఇంకా మళ్ళీ ఎప్పుడు కూడా బయట మిర్చి బండి మీద కొనుక్కొని తిననే తినరు, ఇంట్లోనే ఇలాగే చేసేసుకుంటారు. మరి ఆలస్యం ఎందుకు, స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మిర్చి బజ్జీ కోసం బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి కదా. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు నిండుగా ప్యూర్ శనగపిండిని తీసుకోండి. ప్యూర్ శనగపిండి అంటే బయట కిరాణా స్టోర్లో కొనుక్కున్నది కాకుండా మిల్లుకు పట్టించిన శనగపప్పుతో చేసిన పిండి. అలా అయితేనే మనకు పక్కా స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా ఉంటుందో ఆ కోటింగ్ వస్తుంది. మరి దానికోసమే నేను ఇక్కడ ఒక కప్పు ప్యూర్ శనగపిండిని తీసుకున్నాను. అయితే చాలామంది కొంచెం బియ్యం పిండి వేస్తారు, అలా ఏమీ వేయకండి, ప్యూర్ శనగపిండితోటే చేయండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా, ఒక అర టీ స్పూన్ వామును అరిచేతిలో వేసి నలిపి వేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఓసారి పిండిలో కలిసేలా కలిపేసి వేయించిన జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ వేయండి. ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ బ్యాటర్ను ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మిర్చి బజ్జికి బ్యాటర్ అనేది మరీ చిక్కగా ఉండద్దు, అలానే మరీ లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఇలా స్మూత్ కన్సిస్టెన్సీలో ఉంటేనే పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జి ఎలా వస్తుందో అలా వస్తుంది. చూడండి, మీకు కన్సిస్టెన్సీని క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా స్మూత్గా అయ్యే వరకు ఒక టూ త్రీ మినిట్స్ పాటు స్పూన్తో చక్కగా బీట్ చేయండి. అలా అయితే పిండి ఇలా వస్తుంది. దీనిని పక్కన పెట్టేసి స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, తర్వాత సన్నగా తరుక్కున్న ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక క్యారెట్ను తురుముకొని వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి అర టీ స్పూన్, అర టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేయండి. తర్వాత ముందుగానే ఉడికించుకున్న పావు కేజీ బంగాళదుంపలను పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురుముకొని ఆలుగడ్డ తురుమును ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఆలుగడ్డను తురుమైనా వేయచ్చు, లేదా స్మాష్ చేసైనా వేసుకోవచ్చు. ఆలుగడ్డ తురుము వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ జస్ట్ ఒక రెండే రెండు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. దీనిని స్టఫింగ్ పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చివరిలో కొత్తిమీర తరుగును వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసి ఈలోపు మనము మిర్చి బజ్జీ కోసం మిర్చీలను తీసుకుందాం.
అయితే మార్కెట్లో ఇలాంటి మిర్చీలు కనిపించినప్పుడు మాత్రం తప్పకుండా ఈ మిర్చీలతోటే మిర్చి బజ్జీ చేయడానికి ట్రై చేయండి. అలా అయితేనే బయట స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇలా లావుపాటి మిర్చీలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత నైఫ్తో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఘాట్లు పెట్టుకోండి. చూడండి, ఈ మిర్చీల్లో సీడ్స్ చాలా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి అస్సలంటే అస్సలు కారం ఉండదు. ఆ ఉన్న కొద్దిపాటి సీడ్స్ని కూడా తీయకండి. కొన్ని సీడ్స్ ఉంటేనే మిర్చి బజ్జీ తిన్న ఫీలింగ్ అనేది కలుగుతుంది కాబట్టి కొన్నిటిని అలాగే ఉంచేసేయండి. నైఫ్తో అన్ని మిర్చిలకు ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఈ ఆలు తురుము స్టఫింగ్ను మిర్చిలో పూర్తిగా లోపలి వరకు కూర్చండి. ఇలా అన్ని మిర్చిలోకి స్టఫింగ్ను ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక్కొక్క మిర్చిని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో డిప్ చేస్తూ వేడివేడి నూనెలో గోలించుకోవాలి. అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ ఇలా ఫాలో అవ్వండి. బాండి వెడల్పుగా ఉండాలి. ఆయిల్ మిర్చి బజ్జి మునిగేంత వరకు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కొంచెం వేడెక్కిన తర్వాతనే ఒక్కొక్క మిర్చిని శనగపిండి బ్యాటర్లో డిప్ చేస్తూ గిన్నెకి ఇలా రాసుకుంటూ వేయండి. అలా అయితే ఒక సైడు మిర్చి కనిపిస్తుంది, మనకు లోపల వైపుకు మిర్చి చక్కగా గోలుతుంది. అంతేకాదండి, ఈ మిర్చీలు టోటల్గా మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి ఈ కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్ నుంచి తీసేసేయండి. అలా అయితేనే లోపల వైపు కూడా పిండి చక్కగా గుల్లగా గోలుతుంది. ఇదే మాదిరిగా మిగతా అన్ని మిర్చీలను బ్యాటర్లో డిప్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. చెప్పాను కదా, నేను చెప్పిన టిప్స్తో మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి చేశారంటే బయట స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ చూడ్డానికి ఎలా ఉంటుందో తినడానికి ఎలా ఉంటుందో దానికి ఏ మాత్రం తీసిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. ఇలా వేడివేడి మిర్చీలను రెడీ అయిన తర్వాత మధ్యలో ఘాట్లు పెట్టి సన్నటి ఉల్లిపాయ తరుగును కొంచెం లోపలికి కూర్చి మీకు ఇష్టం ఉంటేనే నిమ్మకాయను స్ప్రింకిల్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. లోపల స్టఫింగు, పైన ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ పులుపు తగులుతూ ఎన్ని మిర్చిలు తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మరి బయట వాతావరణం చల్లగా ఉంది కదండి, ఇంట్లో ఇలా వేడి వేడి మిర్చీలను ట్రై చేయండి. ఇక మీ ఇంట్లో వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా లాగించేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ.